మామూలు కుటుంబం నుంచి వచ్చిన బీసీ సామాజిక వర్గ వ్యక్తిగా ఎమ్మెల్యే అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ దేశంలో నేనే సాక్ష్యంగా నిలుస్తానని నేను అనుకుంటా ఉన్నాను సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా ఇది రావాల్సిందే స్వాగతిస్తా ఉన్నాను నేను కానీ మంతిని ఎమ్మెల్యేగా ఇవాళ ఉన్నటువంటి దుద్దిల శ్రీధర్ గారు మంత్రిని మధుకర్ కేసును హైకోర్టులో వేపించి ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నేను ఎమ్మెల్యేగా ఉంటే నన్ను కలిపి వాడుకున్నాడు మంత్రిని మధుకర్ కేసు వామన్ రావు గారి కేసు సుప్రీంకోర్టుకు పోయింది కానీ మంత్రిని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు వస్తలేదు కారణం ఏంటంటే ఆ కేసులో మంత్రిని మధుకర్ వాళ్ళ తల్లి ఏ పేర్లైతే రాసిందో వాళ్ళు ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కనుక ఇవాళ దుద్దిల శ్రీధర్ గారు హైకోర్టులో ఉన్న కేసును బయటికి తీయడం లేదు కనుక ఈ సమాజం గమనించాలే ఒకసారి ఎమ్మెల్యే అయితే నన్ను నా భార్యను నన్ను ఒక్కనే కాకుండా ఇద్దరిని కలిపి ఇవాళ ఈ సమాజం ముందర దోషులుగా ఉంచే ప్రయత్నం దుద్దిల శ్రీధర్ గారు చేస్తున్నట్టుగా మీకు స్పష్టంగా కనబడతా ఉన్నది నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు కనుక ఇవాళ మేము కూడా వామన్ రావు గారి చరిత్రను గురించి వామన్ రావు గారి తండ్రి గారు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ముందుగా ఏం మాట్లాడిండు హెచ్ఎం టీవీ ఇంటర్వ్యూలో తర్వాత ఏం మాట్లాడిండు అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్కకు నిలబడి మంత్రి ఎమ్మెల్యేకు సమాచారం ఇచ్చిన తర్వాత కిషన్ రావు గారు మంత్రిని పుట్టమది గారి పేరు తీసుకుంటలేడని వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు ఆయన పక్కకి హెచ్ఎం టీవీలో కనబడతా ఉన్నారు వారిని అది ఎమ్మెల్యే గారికి చెప్తే ఆయన వచ్చి మళ్ళీ ఆయనను కిషన్ రావును మోటివేట్ చేసి మళ్ళీ మాట్లాడితే మహా న్యూస్లో ఆ న్యూస్ వచ్చింది ఆ న్యూస్ను కూడా ఇచ్చినాం దుద్దుల శ్రీధర్ గారిని కూడా అనేక సార్లు ఆయన ఏ విధంగా వాడుకున్నారు ఏ విధంగా వాళ్ళ యొక్క కలయిక జరిగిందో కూడా మేము కూడా సిబిఐ గారికి చెప్పినాము అన్ని కోణాలలో ఆలోచించమని చెప్పినాము మా మీద రాజకీయ కక్ష కో కోసం దీన్ని వాడుకొని బిఆర్ఎస్ పార్టీని నన్ను పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఓట్లు జరుగుతప్పుడు ప్రజలు మా పక్షాన డెబ్బై వేల చిల్లర ఓట్లతోటి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు కనుక దీన్ని వాడుకుంటా ఉన్నారు మీరు మరి అన్ని కోణాలలో ఆలోచించాలి అని వారిని విజ్ఞప్తి మేము కూడా మా పక్షాన కూడా చేయడం జరిగింది కనుక ఇవాళ భారతదేశ చరిత్రలో ఒక బీసీ మధ్యతరగతి నుంచి ఎమ్మెల్యే అయితే ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది శ్రీనివాసు నాకు అక్క కొడుకు మేనాలుడు కొడుకు తప్పు చేస్తేనే తండ్రికి శిక్ష లేదు అక్క కొడుకు తప్పు చేస్తే నాకు శిక్ష వేమని దుద్దుల శ్రీధర్ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ విధంగా హింసించడము ఈ సమాజం అర్థం చేసుకుంటుందని నేను భావిస్తున్నా ఏది ఏమైనప్పటికీ చట్టాల మీద వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఈ చట్టాలు పనిచేస్తే అని నేను భావిస్తున్నా ఆ రోజు పోలీస్ వాళ్ళు ఏ ప్రశ్నలు అయితే వేసినారో ఇవాళ సిబిఐ వారు కూడా అదే ప్రశ్నలు వేసినారు శ్రీనివాసు ఏమైతాడు మీకు ఆయన మీకు ఫోన్ చేసినట్టుగా ఉన్నది మీరు ఆయనకు ఫోన్ చేసినట్టుగా ఉన్నదని వాళ్ళు అన్నారు ఖచ్చితంగా నేను ఫోన్ చేసిన నాకు ఫోను నాకు అక్క కొడుకు అని చెప్పినము సో దీని మీద ఇవాళ దీన్ని పెద్ద ఎత్తున పూర్తిగా మేము రాజకీయంగా చూడండి ఇలా నా ఒక్కరి పేరు పెడితే ఓకే కానీ నా భార్య పేరును కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు వేసినారు ఆమె సహధర్మచారిగా అన్నిట్లలో నాకు అన్నిట్లలో నా వెంబడి ఉంటుంది కనుక అంటే ఒక్కరిని మొత్తానికే నివారిస్తే కాదు ఇద్దరిని కలిపి తీసేయాలి ఈ ఈ ఈ సమాజం నుంచి అని ఇవాళ తెలివిగా దుద్దుల శ్రీధర్ దాని గారు దీన్ని నడిపిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మేము ఈ మట్టిలో పుట్టిన బిడ్డలుగా మా సమాజం కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాము మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం కానీ పూర్తి నమ్మకం ఉంది మాకు ఈ సమాజం ఈ ఈ చట్టాల మీద ఈ ఈ యొక్క న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది గౌరవం ఉంది ఇది మంచిగా వాళ్ళు అన్ని కోణాలలో ఎంక్వైరీ చేస్తారని నేను భావిస్తున్నా ఒక బీసీ బిడ్డగా ఎదగడం ఎంత హింసించబడుతున్నామో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని అర్థం చేసుకుంటారని మంత్రిని మధుకర్ కేసు గురించి దుద్దిల శ్రీధర్ గారు ఎప్పుడు మాట్లాడతారో ఇవాళ మా గురించి సోషల్ మీడియాలో అనేక టీవీలలో వేస్తున్నటువంటి పెద్ద పెద్ద ఛానల్స్ పత్రికలు కూడా మంత్రిని మధుకర్ కేసు గురించి కూడా చూపించండి మంత్రి మధుకర్ కేసు కూడా బయటకు రావాలని డిమాండ్ పెట్టండి ఒక మామూలు వ్యక్తి విషయాన్ని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఆపాదించినటువంటి దుద్దిల శ్రీధర్ రెండు సంవత్సరాలైన కేసును ఎందుకు బయటికి తీస్తలేడో ఎందుకు అది బయటికి రాకుండా ఆపుతున్నాడో దాంట్లో ఆయన ప్రమేయం ఉన్నట్టుగా నేను భావిస్తున్నా ఒకవేళ ఆయన ప్రమేయం దాంట్లో లేకపోతే ఆ కేసు ఎందుకు బయటికి రావద్దు అది ఎందుకు బయటికి తీసుకొచ్చి వాళ్ళ దూషులు ఎవరుండరు వాళ్ళ అమ్మ మంత్రి మధుకర్ గారి తల్లి అందులో కాంప్లైంట్లునే పేరు రాసింది ఆమె ఆమె ఎవరెవరు మీద ఆమెకు అనుమానం ఉందో కానీ వాళ్ళ కిషన్ రావు గారు మా పేర్లు రాయలేదు మొదటి రోజు ఆయన ఆయన లో లేదు ఆయన ఫస్ట్ రోజు టీవీలకు మాట్లాడినప్పుడు కూడా ఆయన మా పేర్లు ఎప్పుడు కూడా తీసుకోలేదు కానీ రెండో రోజు నుంచి మా మీద దాడి స్టార్ట్ అయిపోయింది నాతో పాటు నా భార్య పేరును కూడా ఇవాళ ఇన్వాల్వ్ అంటే మా ఇద్దరిని కూడా ఇక రాజకీయాలలో ఈ కుటుంబాన్ని ఉంచటానికి మేము ఒప్పుకోము ఉండనివ్వమని ఆయన కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉన్నది కనుక దయచేసి ఇవాళ మా గురించి చాలా పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నటువంటి మీడియా సంస్థలు మంత్రిని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు ఎందుకు వస్తలేదు వామన్ రావు గారు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన కేసు అయితే సుప్రీంకోర్టు పోయి సీబీఐకి వచ్చింది కానీ వామన్ రావు మంత్రి మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు వస్తలేదు దీనికి అంతర్యం ఏంటిది దుద్దిలో శ్రీధర్గా అలా ప్రమేయం ఉందా ఇవాళ జవాబు చెప్పాలని కోరుతూ మేము వారికి నోటీస్కు రెస్పాండ్ అయ్యి వచ్చినాము వారికి ఏవైతే మమ్మల్ని క్వశ్చన్లు వేసినా మేము సమాధానం చెప్పినము అన్ని కోణాలలో కూడా ఆలోచించాలని వాళ్ళ విజ్ఞప్తి చేసినాం మీరు కూడా నిన్నటి నుంచి బాగా టెన్షన్ పడతా ఉన్నారు మేము అస్తమా రావా అని మేము ఈడున్నమా ఆడున్నమా దయచేసి మా గురించి కొంచెం తక్కువ చూపించండి మా సేవలు ఎక్కువ చూపించండి మా పని ఎక్కువ చూపించండి భార్యాభర్తలు ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేస్తున్న విషయాలను చూపించండి మేము ఎప్పుడైనా సెల్స్ ఇచ్చాజ్ చేస్తే దాని గురించి కూడా సోషల్ మీడియాలో ఊరికి పోతే కూడా సోషల్ మీడియాలో కనుక ఈ విధంగా మమ్మల్ని అరాచమెంట్ చేయడం ఆపేసి మా సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి మా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి మేము ఎంతోమందికి ఎన్నో సేవలు చేస్తా ఉన్నాం దాని గురించి కూడా దృష్టి పెట్టండి అని కోరుతూ నేను మంత్రి ఎమ్మెల్యేని డిమాండ్ చేస్తున్నా మళ్ళొకసారి మీ ముందర మంత్రిని మధుకొర కేసు హైకోర్టు నుంచి రాకపోవడానికి కారణం ఆయన జవాబు చెప్పాలి వామన్ రావు గారు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన అయితే సుప్రీంకోర్టు దాకా కేసు వేయింది సుప్రీంకోర్టు నుంచి సిబిఐకి వచ్చింది మరి వామనరావు గారి తండ్రి సుప్రీం కోర్టు పోయే స్థాయి ఉన్నదా అంత పెద్ద ఆస్తిపరుడు ఆయన అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి భార్య భర్తలు ఇక్కడ ఉండదు రాజకీయాలలో ఎందుకు వీళ్ళు ఎప్పుడు పోటీ చేసినా తక్కువ మార్జిన్ తోటి పోతున్నారు డిపాజిట్ రాగా రాని వాళ్ళ గురించి అయితే పట్టించుకోకపోవు ఆయన కానీ అక్కడ చచ్చిపోతున్నాం ఆయన దగ్గర డబ్బు సంచులు లేకపోతే మేము రెండు సార్లు కూడా ఓడిపోయే వాళ్ళం కాదు డబ్బు సంపుల్ సంచులు పట్టుకురావాల్సి రావాల్సి వస్తుంది వీళ్ళ కోసమని ఇవాళ ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి దీని గురించి కూడా ఆలోచించాలని కోరుతూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు జై తెలంగాణ